హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పళవేర్కాడు బీచ్కి వెళ్ళాలనేసి ఫిక్స్ అయిపోయేసి మినీ వ్యాన్ మాట్లాడుకుని అందరం బయలుదేరేసామండి. వెళ్ళే దారిలో టెంపుల్స్ కూడా చూసుకొని పోదాం అనుకొని ఫిక్స్ అయిపోయినాం అనమాట. చూడండి, పిల్లలంతా ఒకే ఎంజాయ్ అనమాట.
కింద ముందు కూడా.
Xiaomi 14 Civi with Leica professional cameras. Make it cinematic.
మధ్యలో పెరిపాలెంలో అయితే దిగేసాము. ఇక్కడ కుండలకి చాలా ఫేమస్, చాలా బాగా ఉంటాయి కుండలు ఇక్కడ. నేను కూడా అక్కడే తెచ్చుకుంటాను అప్పుడప్పుడు వంట చేసుకోవడానికి. అది మా ఊరు దగ్గరే అనమాట, పెరిపాలెం, చెన్నై దగ్గర. మా కులదేవత కూడా ఈమె ఎల్లమ్మ, పోలేరమ్మ తల్లి. ఇక్కడ పుట్ట ఉంది. పుట్ట ఫస్ట్ వెళ్ళినప్పుడు పుట్టని ఇక్కడ పుట్ట దగ్గరే దర్శనం చేసుకుంటాము. పుట్ట తిరుక్కొని తర్వాత గుళ్ళోకి వెళ్తామన్నమాట. నా చిన్నప్పటి నుంచి, నాకు తెలిసినప్పటి నుంచి ఈ పుట్ట దగ్గరే మేము మొక్కుంటాము. మొక్కుకొని తర్వాత గుళ్ళోకి దర్శనానికి వెళ్తాం. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఆ రోజు ఆదివారం అయితే చాలా ఫేమస్ అన్నమాట. ఆదివారం చాలా ఎక్కువ జనాలు ఉంటారు. చెన్నై నుంచి చాలామంది వస్తారు. ఆ రోజు ఆదివారం కాదు కాబట్టి, మేము వెళ్ళింది బుధవారం కాబట్టి ఆ రోజు ఎక్కువ లేరు. కాబట్టి మాకు ఈజీగా దర్శనం అయింది. మేము ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ సిరువాపూరికి వెళ్ళినాము. సిరువాపూరిలో సుబ్రహ్మణ్య స్వామి అనమాట. త్రీ టెంపుల్స్కి వెళ్ళినాము మేము. ఫస్ట్ ఇక్కడ పెరిపాలెంలో, సెకండ్ అయితే సిరువాపురి. అక్కడైతే నేను వీడియో తీయలేదు. మళ్ళీ లాస్ట్లో వచ్చి ఆండార్కుప్పం అని అక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనమాట. అక్కడికి వెళ్ళినాము. ఇక్కడైతే అందరూ మూడు చుట్లు తిరుక్కొని, టెంకాయలు కొట్టుకొని, కర్పూరాలు వెలిగించుకొని దండాలు పెట్టుకున్నారు.
పుట్ట దగ్గర తిరుక్కొని గుడిలోకి అయితే వచ్చేసినాము. ఇంకా గుడి తిరుక్కొని దర్శనం చేసుకొని ఇలా వేప చీరలు ఇస్తారనమాట. ఇక్కడ చాలా ముఖ్యం అన్నమాట వేప చీరలు. పెద్దోళ్ళైనా పిల్లలైనా ఆడోళ్ళైనా మగోళ్ళైనా తేడా లేకుండా అందరూ వేప చీరలు ఇస్తారు. దర్శనం చేసుకొని అగలాండం దగ్గరికి వచ్చేసాము. అందరూ అక్కడ దండం పెట్టుకొని అందరం వెళ్ళి కాసేపు అక్కడ కూర్చున్నాం అన్నమాట. అందరూ కాసేపు కూర్చొని ఇంకా బయలుదేరేసినాం. అందరం వచ్చి వ్యాన్లోకి వచ్చి అందరు టిఫిన్లు తినేసి తర్వాత బయలుదేరేసినాం.
వినాయక స్వామి.
ఎంత చూసుకొని బీచ్కి వెళ్ళినాము. బీచ్లో అయితే మేము వెళ్తానే బాగా వాన వచ్చేసింది అనమాట. వెళ్ళిన 5 నిమిషాలకే వాన, అందరూ బాగా తడిచిపోయినారు. వాన పోయేంత వరకు బండిలో ఉండేసి తర్వాత మళ్ళీ వెళ్ళారు బీచ్కి. మేమైతే ఇద్దరు ముగ్గురు బండిలోనే ఉండేసినాము, ఇంక పోలేకుండా. ఇది యాండార్ కుప్పం అన్నమాట. సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకున్నాము. అక్కడ కృత్తిక రోజు కాబట్టి అక్కడ కొంచెం జనాలు ఎక్కువే ఉన్నారు. అయినా కూడా దర్శనం చాలా బాగా అయింది. ఇక్కడ దర్శనం చేసుకొని హోటల్కి వెళ్ళి అందరూ తినేసి తర్వాత బీచ్కి వెళ్ళినాం. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేసినారు ఆ రోజు. ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. ఈవినింగు 7:30కి అంతా వచ్చేసినాం ఇంటికి. తెల్లారితే 6 గంటలకు బయలుదేరినాము. మళ్ళీ ఈవినింగ్ 7:30కి ఇంటికి వచ్చేసినాం. చాలా హ్యాపీ జర్నీ అయింది మాకు.
హాయ్ అండి, మేమైతే పైవేర్కాడ బీచ్కి వచ్చినామండి. చూడండి, అలలు అయితే భయంకరంగా, చాలా భయంకరంగా ఉన్నాయి.
మబ్బులు కూడా చాలా నల్లగా మబ్బులు లేసేసినాయి, వాన వస్తుందేమో. మేము వచ్చేటప్పటికి బాగా లేట్ అయిపోయింది. ఇప్పుడు టైం 3 అయింది. 3 గంటలకి సముద్రం అయితే బాగా అల్లకల్లోలంగా ఉంది. ఎక్కడ తుఫాన్ లేసినట్టుంది. అందుకే ఈ రోజు అలలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి సముద్రంలో. నేను తీసుకుంటున్నాను. ఓకే, బాయ్ అండి. ఉండు.
ఆ మెట్టు కాడ కూర్చోవచ్చు సర్దుకొని, ఇద్దరు మూడు పెట్టలు కూర్చొని సర్దుకొని. ఆడ పైన ఇద్దరే సరిపోయినారా? ద్వారకేశ్వరుడు ఆడినాడా? ఈడు ఈడు ఈ నిత్య పక్కన సందులో వేసినాం అనుకో, ఆడ ఒక పెట్ట కూర్చోవచ్చు, మెట్టు కాడ ఇద్దరు కూర్చోవచ్చు. ముందు కూర్చోండి.
ఈ రోజు అయితే అలలు చాలా భయంకరంగా ఉన్నాయండి. పెద్ద పెద్ద అలలు ఈ రోజు అయితే. మబ్బులు బాగా వాన రాబోయేటట్టు అనిపిస్తా ఉంది.